నమస్కారం, ఏవీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. సుదీర్ఘమైన లక్ష్యం, ఆశయం, ఆదర్శంతో పోరాటం సాగించే పోరాట యోధుడు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షులు వైవివి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. నగరంలోని ఆనందమయ ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే గొండు శంకర్ సన్మాన కార్యక్రమాన్ని పంచాయతీరాజ్ ఛాంబర్ ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ,
ఈ రాష్ట్రంలో ఉన్న సర్పంచులందరూ కూడా ఎమ్మెల్యేలుగా ఎన్నికైనట్టు. ఈ రాష్ట్రంలో ఉన్న పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది సర్పంచులకి కూడా ప్రతినిధిగా మన సర్పంచ్ మన శంకర్ గారు ఉండటం జరుగుతుంది. అదేవిధంగా ఆయన కూడా సిన్సియర్గా ఆనెస్ట్గా అసెంబ్లీలో అడుగు పెట్టగానే ప్రప్రథమంగా ఫస్ట్ స్పీచ్ ఆయన మన సర్పంచుల సమస్యల మీద ఇవ్వటం జరిగింది. దానిపైన మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించి జవాబు ఇవ్వటం జరిగింది. అంటే శంకర్ గారు తాను ఎక్కిన తొలి మెట్టుని, తొలి అడుగుని మర్చిపోలేదు. నాకు శంకర్ గారు నచ్చేది అదే, చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాడు.
ఎమ్మెల్సీగా శాసన మండలిలో వర్క్ చేసిన సుదీర్ఘ అనుభవం, అసలు సిసలైన పోరాట యోధుడు. అసలు శ్రీకాకుళంలో ఉండాల్సింది అలాంటి పోరాట యోధుడు, అలాంటిది ఉయ్యూరులో కృష్ణా జిల్లాలో సార్ ఉన్నారు. సో అటువంటి మహానుభావుడు, గురుతుల్యులు, తండ్రి సమానులు శ్రీ యలమంచిలి బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే రాష్ట్ర పంచాయతీరాజ్ అలాగే ప్రధాన కార్యదర్శి కర్నూలు నుండి వచ్చారు వీరు ప్రతాప్ రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర పంచాయతీరాజ్ ఉపాధ్యక్షులు ఇప్పుడు మార్కెట్ డైరెక్టర్గా మొన్న ఎన్నుకోబడి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని నామినేటెడ్ పోషించి గుర్తింపు ఇచ్చిన ఆయన రామకృష్ణ గారికి, అలా గొప్పగా చెప్తాను అనుకోవచ్చు. నేను ఆ డిసిప్లిన్ నారా చంద్రబాబు నాయుడు గారిలో చూశాను, ఆ తర్వాత సార్లో చూశాను. నిర్మోహమాటంగా ఈవెన్ ఒక సెల్ల చూసినా చాలు, క్లాస్లో టీచర్ కూడా నిర్మోహమాటంగా నీకు బాధ్యత ఉందా లేదు. నాకైతే ఒక పది సార్లు ఒక ఇరవై సార్లు మీటింగ్ అంతా ముందు రాష్ట్రాలు నువ్వు ఎవరైతే ఎమ్మెల్యే ఎలా ఏం చేస్తావు అయ్యా అనేవాడు. అది అలా ఉంటేనే మనం రెక్టిఫై చేసుకోగలుగుతాం. నిజంగా నాకు చాలా గర్వకారణం, నేను రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్లో పనిచేశానని, అలాగే ఇటువంటి మహానుభావుడి పోరాట యోధులతో నేను పనిచేశానని నాకు చాలా చాలా సబ్జెక్టు. అసలు సార్ ఎన్నో స్పీచ్లు విన్నాను కానీ చంద్రబాబు నాయుడు గారితో అఖిలపక్షం మీటింగ్ పెట్టినప్పుడు ఆ సీవన్ కన్వెన్షన్ లో సారు స్పీచ్ నేను ఫుల్ ఫిదా అయిపోయాను. అసలు ఏం స్పీచ్ అది, అసలు అది రికార్డు అసలు ఎక్సలెంట్. దాంతో చంద్రబాబు నాయుడు గారితో సహా వరాల జల్లు మనకు మూడు వేలు పదివేలు చేస్తారు వెంటనే మన సేవ త్వరలో అది అమలు అవుతుంది. సో దాంట్లో మొన్న మేము ప్రద్యుమ్న అని ఇప్పుడు మన పంచాయతీరాజ్ రాజ్ చూస్తున్నాం పర్సనల్ సెక్రటరీ. మేము అందరూ అందరూ దడ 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 తలుపులేసి అలర్ట్ అయిపోయి సెక్యూరిటీ ఏదో ధర్నాకు వస్తామని చెప్పి. సో అప్పుడు అంటే మేము ఆయన్ని కలవడానికి వెళ్ళాం మర్యాదపూర్వకంగా. సో అంత అలర్ట్నెస్ ఉంది ఆయన అంటే. సో నేను కూడా ఈ సందర్భంలో ఒకటే తెలియజేస్తాను, ఎవరైతే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉన్నారో పంచాయతీరాజ్ ఛాంబర్లో వర్క్ చే చేయాల్సిందే. చేయకపోతే వాళ్ళు వారి యొక్క హక్కుల్ని పూర్తిగా కోల్పోయినట్టు వాళ్ళకి అవేర్నెస్ కూడా ఉండదు. సో అంత దీంట్లో ఉంటే అంత మనకి నాయకత్వం పట్టి పటిమ వస్తుంది, నాలెడ్జ్ వస్తుంది. యాక్ట్స్ మీద కానీ మన హక్కులు, నిధులు, విధుల పైన ఎంత మేము నాకు ఫ్లూయెన్సీ పెరిగింది, ఎంత మనకి రాజ్యాంగం కల్పించే దీని మీద ఇవన్నీ రావాలంటే మనం సంఘంలో పనిచేయాలి. దీనికి ఆపోజిట్ గా కూలదోయాలని ఎన్నో ప్రయత్నాలు కుయుక్తులు పడ్డారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ తేలితే లాస్ట్ కి మనమే నిలబడ్డాం. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు నాకు నమ్మకం ఉంది, సార్ని గుర్తిస్తారు. స్థానిక సంస్థల తరఫునే కాకుండా రాష్ట్ర శాసన శాసన చట్ట శాసన.
అది జరగాలి, వెనక్కి జరగాలి, మిగతా వాళ్ళందరూ వెనక్కి జరగాలి, అందరూ వెనక్కి జరగాలి, అందరూ జరగాలి వెనక్కి.
శ్రీకాకుళం ఉమ్మడి జిల్లా సర్పంచుల సంఘ అధ్యక్షుడిగా ఉంటూ శాసనసభ్యునిగా విజయం సాధించిన గొండు శంకర్ ఛాంబర్లో ఉండడం మనకు గర్వకారణమని అన్నారు. శంకర్ ఎమ్మెల్యే అయ్యారు అంటే రాష్ట్రంలోని సర్పంచులందరూ ఎమ్మెల్యే అయినట్టే అని చెప్పారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన శంకర్ తాను చేసిన తొలి అడుగు, తొలి మెట్టు మర్చిపోలేదని తెలిపారు. లక్ష్య సాధనలో అర్జునుడు వలె తన పోరాటాన్ని కొనసాగించారని తెలిపారు. నిజాయితీ, చిత్తశుద్ధితో ఉద్యమాలు రాణించారని తెలిపారు. స్వపక్షం విపక్షంతో పోరాటాలు సాగించి శంకర్ సాధించిన విజయం చరిత్రలో నిలిచిపోతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సర్పంచులకు సంబంధించిన నిధులను సకాలంలో విడుదల చేస్తూ సర్పంచులకు పూర్వ వైభవం తీసుకొస్తుంది అన్నారు. త్వరలోనే పదమూడు వందల కోట్ల పదిహేను ఆర్థిక సంఘ నిధులు కూడా మంజూరు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ తాను ఎప్పటికీ పంచాయతీరాజ్ ఛాంబర్ కుటుంబ సభ్యున్నని తెలిపారు. పంచాయతీరాజ్ ఛాంబర్ ఎంతో ప్రతిష్టమైనదని, దీని ద్వారా భవిష్యత్తులో ఎందరో నాయకులు తీర్చిదిద్దబడతారని పేర్కొన్నారు. ఏ గ్రామానికి వెళ్లినా ఛాంబర్ సభ్యులు కనిపిస్తే తనకు ఎంతో ఆనందంగా ఉంటుందని చెప్పారు. పంచాయతీరాజ్ ఛాంబర్ క్రమశిక్షణకు మారుపేరని తెలిపారు. తనకు పోరాట పటిమ నేర్పిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సర్పంచుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు వానపల్లి లక్ష్మీ ముత్యాలరావు, పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిర్రు ప్రతాప్ రెడ్డి, సర్పంచుల సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పగడాల రమేష్, ఉపాధ్యక్షులు కొత్తపు మునిరెడ్డి, వానపల్లి ముత్యాలరావు, చింతకాయల ముత్యాలు, రాష్ట్ర కార్యదర్శి గేదెల రాజారావు, చిత్తూరు, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లాల పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు చొక్క ధనంజయ్ యాదవ్, బానోజీ నాయుడు, బుర్ర నాగరాజు, సర్పంచుల సంఘ రాష్ట్ర నాయకులు అప్పలనాయుడు, రౌతు శ్రీనివాస్ తదితరులు పాల్గొని ప్రసంగించారు.